హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మా పని మీకు చూపిస్తాను. ముందుగా తవ్వుకొని చదును చేసి బట్టీలు గీసి చిన్న చిన్న బొడ్లుగా కట్టుకున్నాము. తరువాత గొట్లలో ముల్లంగి విత్తనాలు నాటాము. బొడ్లలో తోటకూర విత్తనాలు వేసాము. బొడ్డుకి 12 గొంతులు చేసాము. ఒక్కొక్క గొంతుకి ఒక్కొక్క మొక్క అన్నమాట. అలా మొత్తము నాటుతున్నాము. ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ రైతుకి గట్టిగా ఒక లైక్ కొట్టండి. మొత్తము నాటడం పూర్తయిందన్నమాట. ఇప్పుడు నీరు పెడతామన్నమాట. ఇప్పుడు నీరు పెడుతున్నామన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీరు పెట్టడం పూర్తయిందన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.